చలంగలు చూస్తున్నావు కదా, ఇది నాకు సిగ్గేస్తుందని నేను చెప్పను.
హలో ఫ్రెండ్స్, ఈరోజు దట్టమైన అడవుల మధ్య కొండలపైకి ఉన్నటువంటి ఒక గిరిజన ఫ్యామిలీ అయితే మనం చూడబోతున్నాం. ఈ యొక్క గిరిజనులు కొండల మీద ఎలా జీవిస్తున్నారు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. నచ్చిందంటే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal life అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వెనకతల కనిపిస్తున్న వ్యూ పాయింట్ చూసారా? ఆ లోయ ప్రాంతంలో ఒక గిరిజన కుటుంబం అయితే ఉంది. ఇప్పుడు ఆ గిరిజన కుటుంబాన్ని అయితే మనం చూడబోతున్నాం. ఇలాంటి ప్లేస్లో చాలా జాగ్రత్త నడుచుకుంటూ వెళ్ళాలండి, ఎందుకంటే మనం ప్రయాణించే ప్రయాణం అయితే రాళ్ళగుండా దారి కాబట్టి. మళ్ళీ వర్షం వచ్చేటట్టుగా ఉంది. ఇలాంటి దారిలో చాలా జాగ్రత్త చూసుకుంటూ నడవాలి, ఎందుకంటే ఇలాంటి అడవి ప్రాంతంలో పాములు ఉంటాయి అన్నమాట, కొండ సెలవులు. అందుకనే నడిచేటప్పుడు కింద జాగ్రత్త చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇంక మనం చాలా దూరం వెళ్ళాలండి. చెట్టు కనబడుతుంది చూసారా? ఆ చెట్టు దగ్గరకైతే ఇల్లు ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్క వాళ్ళు కనిపించారు. అక్క వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అసలు అడుగుదాం. ఏం చేస్తున్నారు అక్క? తెలుగు వచ్చా? ఏం చేస్తున్నారు ఇక్కడ?
చేస్తున్నాం.
ఆహా, శనగలా ఇక్కడ వేసుకున్నారమ్మా? ఇక్కడ దున్నారా లేకుంటే నార్మల్గా నా పారతో తవ్వుకుని వేసుకున్నారా?
లేదు, భారత్ చదువుకున్నామన్నయ్య.
ఈ కొండపోడు మొత్తం మీదేనమ్మా?
మాదన్నయ్య.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు గీత.
గీత. పేరు చాలా బాగుంది చెల్లి. ఎక్కడ చదువుతున్నావు అమ్మా?
చదవట్లేదన్నయ్య.
చదువుకోవట్లేదా?
చదువుతుంటాను కానీ మానేసాను, చదవట్లేదు ఇప్పుడు.
ఏమ్మా మానేసావు? చదువుకుంటే బాగుండేది కదా.
బాగుండేది కానీ ఇంటి పని ఎవరు చేస్తారు అన్నయ్య?
ఓహో, ఇంట్లో పరిస్థితి బాగాలేదని మానేసావా? పోన్లే.
వదిన ఒక్కదానని ఇంటి పని చేస్తాను అనమాట.
ఆహా. గీత,
చెప్పన్నయ్య.
కొండపొలం మీరు ఏటేటి పండించారమ్మా?
మినుములు, సోళ్ళు, సామలు పండిస్తున్నాం అన్నయ్య. శనగలు చూస్తున్నావు కదా ఇది,
అవునవును.
అదే పండిస్తున్నాం.
ఇలాంటి కొండ ప్రాంతాల్లో ఎలా జీవిస్తున్నారు అసలు?
ఎలా జీవిస్తాం అన్నయ్య మేము. నాకు సిగ్గేస్తుందని నేను చెప్పను, మాది నాకు చెప్పమని చెప్పు, చెప్తుంది.
సిగ్గేస్తుందా? చెప్పడానికి ఏం సిగ్గెందుకమ్మా, చెప్పు.
సరే ఇంకా నాకు తెలుగు రాదన్నయ్య.
తెలుగు రాదా? ఇప్పుడు మాట్లాడుతుంది తెలుగే కదమ్మా.
తెలుగే కానీ నాకు అంత రాదు అన్నయ్య.
మరి ఇప్పుడు ఈ కొండపొలం పండించారు కదమ్మా, ఈ పంటల్లో మీరంతా సేకరించుకున్న తర్వాత
తర్వాత
మీరు అమ్ముకుంటారా లేకుంటే తినడానికేనా?
లేదు, అమ్ముకోలేదు, తినడానికే.
తినడానికే.
ఈ జొన్నలు ఏమి చేసి ఉంటే అది అమ్ముకోవడమే.
ఈ శనగలు మీరు అమ్ముకుంటారా?
అమ్ముకుంటాం.
అమ్ముకుంటారా? ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారా?
సంతకి
ఎక్కడమ్మా సొంత దగ్గర దగ్గర మీకు?
దగ్గర అంటే రాలగడ్డనియా.
రాలగడ్డ. ఇది ఒడిశాకు సంబంధించిందా ఆంధ్రకా?
కాదు, ఒడిశా.
ఒడిశా. ఏదైనా కూరగాయలు కావాలంటే ఉప్పు కారం అయిపోతే అక్కడే తెచ్చుకుంటారా?
రాళ్ళగడ్డ తీసుకుంటామంటే అక్కడ సంత చేస్తారు కదా, అందుకే ఈరోజు సోమవారం అని ఈరోజు కూడా సంత అయిపోయింది కానీ మేము వెళ్ళలేదు.
ఈరోజు సోమవారం, కానీ సంతకు మేము వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
ఎందుకు?
ఎందుకు ఈ శనగలు ఉన్నాయని తవ్వుదామని వెళ్ళలేదు.
అవునా, సరే.
పడేసాను. పర్విజ కబ్బతర్ మంగ Sumitra, okay Sumitra, the Sumitra video like.
ఇంకా మరో కొంచెం ఉందండి అక్కడికి చేరుకోవడానికి. నడిచి నడిచి అల్ప వచ్చేస్తుంది ఎక్కువగా అయితే, ఎందుకంటే కొండ ప్రా కొండ ప్రాంతం కాబట్టి. ఇక్కడున్న పంటలన్నీ మా గిరిజనులు కొంత సేకరించారండి.
వర్షం అయితే చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయిపోయిందండి. మరి పెద్దది పడుతుందో చిన్నది పడుతుందో తెలియదు. అలాగే అక్కడ కూడా చూడండి చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, చూసారు కదా. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్ చూడడానికి. ఎక్కడ కొండపోటుకి వెళ్ళిపోయారో లేకుంటే ఇంట్లో ఉన్నారో ఈ చల్లని క్లైమేట్లో తెలియట్లేదు. మనం ఇంటికి రాగానే చిన్న పిల్లడైతే కనిపించాడు. హాయ్, బాగున్నావా? అమ్మ అక్కడ? అమ్మ నాన్న? పిల్లడు కదా, ఇంట్లో ఎవరు లేరు, మాట్లాడడానికి కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నాడు. తెలుగు రాదైతే తెలుగు నాయి ఒడియాలోకి.
Telugu Telugu Odia. Santa kamera asih serna de. Alia. Yang der sa.
హాయ్ అన్న, పేరు?
రాము.
రాము. ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు?
ఒక పదకొండు పన్నెండు.
పదకొండు పన్నెండు సంవత్సరం నుంచి. కరెంట్ ఉందా మీకు?
లేదండి, రేట్ లేదు.
కరెంట్ అయితే లేదు. మరి నీరు
మీరు కిందికి పొలానికి
కిందకెళ్ళి తెచ్చుకోవాలి. కరెంట్ లేదు, సరిగా నీరు లేవు.
లేవు.
చుట్టూ చూసినా దట్టమైన అడవి, ఎటు చూసినా కొండలు.
కొండలు
మీకు రాత్రిపూట భయం అనిపించదా?
అనిపిస్తుంది మరి, అలవాటు అయిపోయినాము.
అలవాటు అయిపోయారు. మీరు మీ ఫ్యామిలీ అందరు ఇక్కడ ఉండిపోతారా?
అందరు ఇక్కడే.
Doro terus nah.
Ipate na
Baru.
Dunia di tiagi tu tudu.
ఇది మొత్తం కొండబావి అండి. ఇలా మా గిరిజనులు ప్రతిరోజు సాయంత్రం పూట ఇలానే ప్రతిరోజు అనేది బిందెలతో అనేది మోసుకుంటారు. ఏ ఊరమ్మా మీది? సీడి వలస. ఇది ఒడిశాకు సంబంధించిందా లేకపోతే ఆంధ్రకేనా?
ఒడిసే
ఒడిశానా? ఈ నీళ్లు ప్రతిరోజు ఇలాగే పెరుక్కుంటారా మీరు? బాబోయ్!
ఇలాగే పెరుగుతుంటాను.
మరి గవర్నమెంట్ మీకు ఒడిశా నుంచి ఏటి ఇవ్వలేదు ఇంక మీకు?
మాకు ఇవ్వలేదు.
కొళాయి గిట్ట నీటి లేదు,
పొలాలు ఇచ్చారు కానీ రావట్లేదు మీరు.
నీరు రావట్లేదా? ఒకసారి నీళ్ళు చూసేద్దామా? చూడండి, వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి.
నవ్వుతూ నవ్వగట్టే. ఇప్పుడు వెళ్తే రానని ఒక బాధ.
అది ఎవరో ఫోటోలు తీసుకున్నారా?
తెలియదు
సో ఈ విధంగా మోసుకెళ్తున్నారు, చూసారు కదా. వీళ్ళందరూ మొత్తం ఒడిశా ట్రైబులేనండి, కానీ మన తెలుగు కూడా మాట్లాడుతున్నారు చెల్లి వాళ్ళైతే.